అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. రైతులకు ఒక గుడ్ న్యూస్ ఏంది అంటే, ఎరువులపై భారీ రాయితీ, ఎన్ని కోట్ల బడ్జెట్. దేశవ్యాప్తంగా రైతులకు పెద్ద ఊరటగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్లో ఫాస్ఫరస్, పొటాష్ ఎరువులకు పోషక ఆధారిత సబ్సిడీ ఎన్బిఎస్ రేట్లను అందించేందుకు ముప్పై ఏడు కోట్ల రెండు వందల పదహారు లక్షల బడ్జెట్కు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయంతో పిఎన్కే ఎరువులు రైతులకు చౌక ధరల్లో అందుబాటులోకి రానున్నాయి. రైతులకు భారీ ప్రయోజనం. రైతులు సబ్సిడీతో తక్కువ ధరలకు ఎరువులు పొందే అవకాశం. మన్ను ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ఎరువులు పంట దిగుబడిని పెంచుతాయి. దేశవ్యాప్తంగా ఆహార భద్రతను మెరుగుపరిచే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ముప్పై ఏడు కోట్ల రెండు వందల పదహారు లక్షల కోట్ల బడ్జెట్ గత ఏడాది కంటే పదమూడు వేల కోట్లు అధికం. రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్ కోసం కేటాయించిన ముప్పై ఏడు వేల రెండు వందల పదహారు కోట్ల బడ్జెట్ గత రబీ సీజన్ కంటే పదమూడు వేల కోట్ల మేర ఎక్కువ. అంతర్జాతీయ ఎరువుల ధరల్లో జరిగిన మార్పులు దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ చర్య తీసుకుంది. అంటే రైతులు తీసుకునేటటువంటి యూరియా, పొటాష్, తర్వాత ఇరవై ఇరవై నైట్రోజన్, ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా మనం రైతులు ఉపయోగించేటటువంటి రసాయనికమైన మందులు. ఇవి కొన్ని మనం ఇతర దేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి వాటికి అవి ఎక్కువ ధర పలుకుతాయి. కాబట్టి వాటికి ప్రభుత్వమే సబ్సిడీ భరించి రైతుకు అందుబాటు ధరల్లో, మనకి రైతులకు అందుబాటు అయినటువంటి ధరల్లో ప్రభుత్వం మనకు అందిస్తూ ఉంది. దీని విషయంలో గతంలో దీని కొరకు కేటాయించినటువంటి బడ్జెట్ కంటే కూడా ఈ సంవత్సరం అధికంగా, అంటే అంతర్జాతీయంగా రేట్లు పెరిగిన కారణంగా దానికి అనుగుణంగా వీరు కూడా బడ్జెట్ పెంచడం జరిగింది. పదమూడు వేల కోట్ల రూపాయలు అధికంగా రైతుల కొరకు ఎరువులపై భారీగా రాయితీ ఇచ్చేందుకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం కనుక ఈ బడ్జెట్ని పెంచకపోతే రైతుల మీద ఖచ్చితంగా మరలా ప్రభావం పడే అవకాశం అయితే ఉంది. మరి గతంలో మనం చూసినట్టయితే పొటాషియం కట్టలు కొంచెం తక్కువ మొత్తంలో లభించాయి, అవి కొంచెం ధరలు పెరగటం, తర్వాతకి ఇరవై ఇరవై కట్టలు కూడా గతంతో పోలిస్తే ధరలు పెరగటం. అంటే ప్రభుత్వం సబ్సిడీని భరిస్తుంది కాబట్టి కొంచెం మనకి ఒక రీజనబుల్ రేట్లో రైతులకు అందుబాటులోకి అయితే ఈ ఈ ఎరువులు అయితే మనకి లభిస్తూ ఉన్నాయి. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.